మేడం గారు, 15వ తారీఖున మనకి అన్నా క్యాంటీన్ ఓపెన్ అవుతుంది, దీని మీద మీ అభిప్రాయం అండి?
చాలా మంచి విషయం కదండి. లేని వాళ్ళు, అలాంటి వాళ్ళు, మాలాంటి వాళ్ళు కూడా తినచ్చు కదా. మధ్య తరగతి వాళ్ళకైతే మంచిది.
అంటే మనకి సూపర్ 6 అనేది ఒక అబద్ధం అనేది జగన్మోహన్ రెడ్డి గారు అండి. దీని మీద మీ అభిప్రాయం అండి?
ఆయనకు అబద్ధమేమో కానీ మనలాంటి వాళ్ళకి మాత్రం మంచిది.
మంచిదేనండి. అంటే గత ప్రభుత్వంలో మనకి అన్నా క్యాంటీన్ అది నిషేధించారు కదండి, ఇప్పుడు అది రీఓపెన్ చేస్తున్నారు. దీనివల్ల చాలా మందికి బెనిఫిట్ జరుగుతుంది అనుకుంటున్నారా?
చాలా మంచి బెనిఫిట్ జరుగుతాయండి, చాలా మంచిది కూడా.
చాలా మంచిది అంటారు. అంటే మనకు బాబు గారు పోలవరం అండ్ అమరావతి రెండు కంప్లీట్ చేయగలుగుతారు అనుకుంటున్నారా?
చేస్తారు
చేస్తారు. మీ నేమ్ మేడం?
చేస్తారు కాబట్టి గెలిపించారు కదండి.
ఓకే మేడం, మీ నేమ్ మేడం?
జ్యోతి.
జ్యోతి గారు.
నా పేరు శిరీష అండి.
మేడం, మనకి 15వ తారీఖున అన్నా క్యాంటీన్ ఓపెన్ అవుతుంది, దీని మీద మీ అభిప్రాయం ఏంటి మేడం?
అవునండి. మా అభిప్రాయం అంటే ఇలాంటి మార్కెట్‌లో కాకుండా హాస్పిటల్ దగ్గరస్ గాని, బస్ స్టాండ్ దగ్గర గాని అయితే యూజెస్ అవుతుందండి. లేకుండా ఇట్లా సిటీస్‌లో ఇలాంటి దగ్గర అయితే యూజ్ ఉండదు కదా! ఆ హాస్పిటల్స్‌లో అయితే పేషెంట్స్ ఉంటారు. వాళ్ళ దగ్గర యూజ్ ఉంటుంది. బస్ స్టాండ్‌లో అయితే ట్రావెల్ చేసేవాళ్ళు అక్కడ వెరీ కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తినలేరు కాబట్టి అలాంటి దగ్గర పెడితే బావుంటదని నా అభిప్రాయం.
మీ అభిప్రాయం మేడం.
అవునండి.
అలాగే మనకి సూపర్ 6 అనేది ఒక అబద్ధం అని ఆయన అంటున్నారు మేడం, జగన్మోహన్ రెడ్డి గారు.
లేదండి. ప్రూవ్ చేస్తారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కంపల్సరీ చేస్తారండి. 5 ఇయర్స్‌లో ఆయన చూసాం కదా! ఇంకా ఈయన ఎక్కి 2 మంత్స్ కూడా అవ్వలేదు. అప్పుడే ఎట్లా చెప్తారు అబద్ధం అనేసి?
మేడం ఇంకొకటి ఏంటంటే మనకి పోలవరం అండ్ అమరావతి రెండు మనకి కంప్లీట్ చేస్తారనుకుంటున్నారు బాబు గారు?
చేస్తారండి.
చేస్తారండి.
అంతకుముందు లాస్ట్ 5 ఇయర్స్ చూసే కదా! ఈసారి అంత మెజారిటీతో గెలిచారంటే కంపల్సరీ చేస్తారండి ఆయన.
Okay madam, thank you.
Okay. Thanks అండి.
నా పేరు దీప్తి అండి.
దీప్తి గారు, మనకి 15వ తారీఖున మనకి అన్నా క్యాంటీన్ ప్రారంభం అవుతుంది, దీని మీద మీ అభిప్రాయం మేడం?
ఓకే. మంచిదే కదండీ. నార్మల్ పీపుల్ వాళ్ళకి భోజనం అందుతుందంటే 5 రూపీస్‌కి బెటరే. ఇప్పుడు 5 రూపీస్‌కి ఏమొస్తుందండి? వెజిటబుల్స్ కూడా చాలా కాస్ట్ పెరిగిపోయినాయి. బెస్ట్ క్వాలిటీ ఫుడ్ ఇస్తే ఆల్ పీపుల్స్ are happy. ఎందుకంటే సామాన్యం పీపుల్ ఉన్నారు కదా! బట్ రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకి వాళ్ళు తిండి లేక ఎంత బాధపడుతున్నారు. But good idea. All the best for Anna canteen.
Madam ఇంకొకటి ఏంటంటే మనకి బాబు గారు పోలవరం అండ్ అమరావతి రెండు కంప్లీట్ చేస్తారనుకుంటున్నారా మేడం?
మేబీ కంప్లీట్ చేస్తారని అనుకుంటున్నాం. ఇంతకు ముందు ఉన్న వాళ్ళకన్నా బెటర్‌గా చేయాలని అనుకుంటున్నాం.
బెటర్గా పరిపాలన అందిస్తారు.
అంతే అండి. Okay. Thank you.